హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటి అంటే పూరి, పుల్కా ఇటువంటివి మినీ chapati making machine అనమాట. చూడండి, ఇది ఆటోమేటిక్, జస్ట్ పిండి అటువైపు పెడితే చాలు. ఈ సైజు కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చండి. అంటే ఆ పూరి సైజు ఉంది కదా, పూరి కావచ్చు, పుల్కా కావచ్చు, ఆ సైజుని మనం రేటుకి తగ్గట్టు చిన్నది చేయాలంటే చిన్నది చేయొచ్చు, లేకపోతే కాస్త పెద్ద పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు అనమాట. ఓకేనా? చపాతీ అంటే మినీ చపాతీ వస్తుంది, అంటే భారీ సైజులో ఉండే చపాతీ అయితే రాదనమాట. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇటువంటి మెషిన్ కొనుక్కొని ఒక పాయింట్ పెట్టుకోవచ్చు. మీరు ఒక వంట మాస్టర్ని పెట్టుకోవాలంటే వాళ్ళకి 700 నుంచి 1000 రూపీస్ వరకు ఉన్నాయి శాలరీ అయితే. ఏది ఒక పూటకి, మార్నింగ్ అయితే మార్నింగ్, లేకపోతే ఈవినింగ్ అంటే ఈవినింగ్, వాళ్ళ ఒక పూటకే వాళ్ళకి ఆ శాలరీ ఇవ్వాలి మనం. నెక్స్ట్ వాళ్ళు సడన్గా సెలవులు పెట్టారనుకోండి, అప్పుడు మాస్టర్ దొరకాలంటే ఇబ్బంది అనమాట. అదే ఇటువంటి మెషిన్ పెట్టుకున్నారంటే మనం సెలవు పెట్టుకోవాలి కానీ ఆ మెషిన్ సెలవు ఏమి ఉండదు కదా. సో కరెంట్ ఉంటే సరిపోతుంది మనకి, కంటిన్యూగా రన్ అవుతూ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల మనము ఒకే క్వాలిటీ ఇవ్వచ్చు. మాస్టర్లు ఒక్కొక్క రోజు కొద్దిగా క్వాలిటీ మారుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా రెగ్యులర్గా మనం ఎలా పిండి కలుపుతున్నామో అలా కరెక్ట్గా కలిపి, పిండి కలపడానికి కూడా మెషిన్ ఉందండి, 5-6 వేలల్లోనే మెషిన్ ఉంది. మీరు పిండి కలపడానికి కూడా 10,000 పెట్టి కూడా ఆ మెషిన్ కొనుక్కోవచ్చు. అంటే అది ఎన్ని కేజీల కెపాసిటీనో దాన్ని బట్టి రేట్ అనేది మారుతుంది. పిండి కలపడానికి కూడా మిషన్, పిండి దాంట్లో పోసి వాటర్ సాల్ట్ వేస్తే చాలు, అదే కలిపిచ్చేస్తుంది. ఆ పిండి ముద్ద తీసుకొని దీంట్లో మనము పెడుతూ ఉంటే ఈ విధంగా వస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే మీరు ఈవినింగ్ పూట ప్లాన్ చేస్తున్నారనుకోండి, పుల్కా విత్ ఒక 10 రకాల కర్రీ పెట్టుకోవచ్చు. నాన్ వెజ్లో ఒక 4 రకాల కర్రీ, అంటే అది చికెన్ కర్రీ కావచ్చు, చికెన్ ఫ్రై కావచ్చు, అంటే గ్రేవీ ఉన్నట్టు చికెన్ ఫ్రై కావచ్చు. దాంతోపాటు ఇప్పుడు మీకు పాలక్ పన్నీర్ ఇలా, అంటే మీకు వెజ్ కూడా పెట్టుకోవచ్చు, పప్పు, నెక్స్ట్ నార్మల్ బంగాళదుంప కర్రీ, వెజిటబుల్ మిక్స్ కర్రీ, అన్ని రకాల వెజిటబుల్స్ వేసి మిక్స్ చేసి కాజు పన్నీర్ ఇటువంటివి కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళకి పుల్కా ఈ రేట్, కర్రీ ఈ రేట్ సపరేట్గా వాళ్ళకి ఏ కర్రీ కావాలంటే అలా ఇచ్చేయచ్చు. అతి తక్కువ రేటుకి స్టార్ట్ చేయండి. అంటే ఒక ప్లేట్ మినిమం 20 రూపాయలే ఉండాలి. సో ఎక్కడైనా ఇప్పుడు ప్రజెంట్ 30 రూపాయలు మూడు, ఒక పుల్కా 10 రూపాయలు పెడుతున్నారు. సో మీరు 20కే 3 పుల్కాలు పెట్టేస్తే జనాలు ఎక్కువ వస్తారు. ఎక్కువ వచ్చినప్పుడు ఆకర్షణ అనేది ఉంటుందన్నమాట, ఎక్కువ పబ్లిసిటీ దొరుకుద్ది, విపరీతమైన జనాలు ఉంటారు అక్కడ, బాగుంటుంది కనుక అలా వస్తారు. సో ఈ 20 రూపాయల మీద మనకి ఆదాయం పెద్దగా రాకపోవచ్చు, కానీ దాంతోపాటు వచ్చే వాళ్ళు చాలామంది ఆ చికెన్ కర్రీ మిగతా కర్రీస్ తీసుకుంటారు కదా, దాని మీద విపరీతమైన ప్రాఫిట్ అనేది ఉంటుంది. చాలామంది చేసేది ఇవే అన్నమాట. ఓకేనా? తక్కువ రేటుకే బిర్యానీ అని పెట్టి ఉంటారు. సో వాళ్ళ కాన్సెప్ట్ అది కాదు. దాంతోపాటు అక్కడ ఉండే నాన్ వెజ్ ఐటమ్స్ చాలా రకాలు ఉంటాయి, అవి మొత్తం అమ్మాలని ఫస్ట్ జనాలు ఎక్కువ మంది రావాలి కదా. ఎక్కువ మంది వస్తే ఆకర్షణ, బిజినెస్ బాగుంది, అక్కడ టేస్ట్ బాగుంటుంది అనేది మౌత్ పబ్లిసిటీ అనమాట. అంతమంది జనం చూసేసరికి మనమైనా ఒక ప్రాంతానికి వెళ్తున్నాము, ఒక ఫుడ్ తింటున్నాము, అక్కడ విపరీతమైన జనం ఉన్నారంటే మనం ఆర్డర్ పెడితే ఆర్డర్ రావడానికి ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు పడుతుందంటే మనం కూడా మన ఫ్రెండ్స్కి చెప్తాం కదా. అది ఇది కాకుండా మీరు ఆ పుల్కాతో పాటు నేను చెప్పాను కదా, మార్నింగ్ పూట పూరి మీరు సప్లై ఇవ్వచ్చు అనమాట. రెడీమేడ్ పూరి ఇలా తయారు చేసి వేపకుండా అంటే ప్యాకెట్ చేసి చుట్టుపక్కల ఉండే షాప్స్, చిన్న చిన్న తోపుడు బండ్లకు కూడా వేయొచ్చు. మిషన్ కాస్ట్ లక్షల లోపు వస్తుందండి. చక్కగా ఇటువంటివి తీసుకొని ఇటువంటి బిజినెస్ ట్రై చేయండి.